హాయ్.
హాయ్.
మీ పేరు?
హేమ.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. మనం మార్నింగ్ బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాం?
బ్రష్ చేయకుండా తెలియదు.
గెస్ చేయి, గెస్ చేయి, వస్తుంది, గెస్ చేయి. అంత ఇది పెద్ద ఎగ్జామ్ ఏం కాదు, అంత టెన్షన్.
అలా అయితే హ్యాపీనే.
బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాము? Paste. Paste.
Right answer. Water taste ఉంటాయా?
బ్రష్ చేయకముందు ఫస్ట్ పేస్ట్ అయితే టచ్ అవుతుంది కదా, పేస్ట్.
ఏం చెప్పావురా?
టేస్ట్.
Right answer. Okay, మనం తుమ్మేటప్పుడు కళ్ళు ఎందుకు మూసుకుంటాం?
గుండె ఆగిపోతుందని చెప్తారు.
కళ్ళు మూసుకుంటే గుండె అయిపోతుందా? కళ్ళు తెరిస్తే?
కళ్ళు ఎందుకు మూస్తామా?
తుమ్మేటప్పుడు కళ్ళు ఎందుకు మూస్తాం?
తెలియదు.
గెస్ చేయి, గెస్ చేయి, గెస్ చేయి.
వేరే క్వశ్చన్ అడగండి.
ఇది రావట్లేదా?
రావట్లేదే.
తుమ్మేటప్పుడు కళ్ళు ఎందుకు మూస్తాం? ఎప్పుడు వినలేదా ఇది?
కళ్ళు బయటికి వచ్చేస్తాయని ఏమో.
అదే రైట్ ఆన్సర్. సరే, దానికి మనం ఒకటి ఇస్తే అది మనకు చాలా ఇచ్చిద్ది, ఏంటది?
ఒకటి ఇస్తే చాలా ఇచ్చింది.
చాలా ఇచ్చింది.
ట్రీ. వాటర్ ఇస్తే చాలా ఫ్రూట్స్ ఇస్తుంది.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
అది కూడా ఒక ఆన్సరే కానీ కాదు.
ఒకటి ఇస్తే చాలా ఇచ్చింది.
ఎన్ని కావాలని ఇస్తుంది.
అకౌంట్ పాస్వర్డా?
ఏమి ఇస్తుంది?
ఏటీఎంలో పాస్వర్డ్ ఇస్తే మనీ ఎంత కావాలని ఇస్తుంది.
బ్యాంక్లో ఉండాలిగా.
అంతేగా అంతేగా.
తెలియదు.
గెస్ చేయాలి. టాస్క్ ఇస్తా లేకపోతే.
ఏం వద్దక్క.
టాస్క్ అంటే ఏదో చేయాల్సింది ఏం కాదు, చెప్పు.
క్లూ ఏమన్నా ఇవ్వండి.
దానిలో అయితే షాప్స్ ఉంటాయి, షాప్స్కి వెళ్ళి ఒకటి ఇస్తే మనకు చాలా ఇస్తుంది. షాప్ వాళ్ళే చేస్తారు అట్లా.
తెలియదు తెలియదు.
నాకు తెలీదమ్మా.
గెస్ కూడా అవ్వట్లేదా? సరే, చిన్న టాస్క్. ఫస్ట్ ఒక అబ్బాయిని చూడగానే మీరు ఏం నోటీస్ చేస్తారు? ఒక అబ్బాయి వెళ్తున్నాడు, లైక్ ఏం నోటీస్ చేస్తారు? అబ్బాయిని చూడగానే ఫస్ట్ ఏం నోటీస్ చేస్తారు?
Hair style.
Hair style, okay. ఇంకా?
Hair style.
ఏ కోతి చేసేలా.
Hair style.
Hair style, ఇంకా?
అంతే, ఇంకా డ్రెస్సింగ్ సెన్స్ చూస్తాము.
Dressing sense. సరే, అమ్మాయిలకి ఎట్లుంటే నచ్చుతుంది? హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ స్టైల్ ఏ విధంగా నార్మల్గా?
బాయ్సా గర్ల్స్?
బాయ్స్ ఎలా ఉంటే అమ్మాయిలకి నచ్చుతుంది?
హెయిర్ స్టైల్ నీట్గా ఉండాలి, చూడడానికి బాగా కొంచెం రిచ్గా కనిపిస్తే వాళ్ళకి నచ్చుతుంది.
పిచ్చిగా కనిపించాలా?
అంటే డ్రెస్సింగ్ సెన్స్ అవన్నీ నీట్గా ఉండాలి. నార్మల్గా ఉంటే ఎవరైనా కొంచెం బ్యాడ్గా ఫీల్ అవుతారు ఎలా
నైస్.
ఉంటారు.
ఓకే, సరే, ఫ్యూచర్ హస్బెండ్ క్వాలిటీస్ ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
వాళ్ళు ఏం లేదక్క, ఇంట్లో పేరెంట్స్ ఎవరిని చూపిస్తారు.
క్వాలిటీస్ పేరెంట్స్ చూపించిన వాళ్ళు క్వాలిటీస్ వెతుకుంటారు కదా.
మంచి జాబ్ ఉండాలి.
ఎంత శాలరీ ఉండాలి?
ఉండాలి, మినిమం 50K పైన ఉండాలి.
50K పైన. సరే, అమ్మాయిలు అబ్బాయిలకి ఎక్కువగా ఎలాంటి అబద్ధాలు చెప్తారు?
అమ్మాయిలా?
అబ్బాయిలకి, అది తమ్ముడు కానీ కానీ ఎవరైనా కానీ.
అన్నయ్య కానీ. బయటికి వెళ్ళేటప్పుడు ఒక రీజన్ ఉంటే వేరే రీజన్ చెప్పి వెళ్తారు, అది ఇది.
అరే ఏంట్రా ఇది?
ఓకే, ఇంకా?
మనీ ఖర్చు పెట్టింది చెప్పరు ఎంత పెట్టారు అని.
కరెక్టే కదమ్మా.
ఇంకా ఎక్కువ అబ్బాయిలు, మీరని కాదు, జనరల్గా అమ్మాయిలు ఎక్కువ అబ్బాయిలకి ఎలాంటి అబద్ధాలు చెప్తారు?
మనీ ఉన్నా లేదని చెప్తారు, ఎక్కువ అడుగుతారని. బయటికి వెళ్ళేటప్పుడు చెప్పకుండా వెళ్ళడము అలా చేస్తారు.
అంటే ఎస్.
ఇంకా ఇంకా చాలా ఉంటాయి.
అంతే అక్క, ఇంకా నేను ఎవరికి చెప్పలేదు కాబట్టి తెలియదు నాకు.
అంటే అది రే రామ్.
నార్మల్ తెలుసుకో, తెలియదు కూడానా? తెలియదు కూడానా? సరే, ఓకే, ఆన్సర్ చెప్పనా?
చెప్పండి.
చెప్పు.
దానికి ఒకటేసారి మనకు చాలా ఇచ్చింది printer, xerox printer. Thank you. Hi.
Hi.
మీ పేరు?
శేఖర్. సాయి.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. మార్నింగ్ బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాం మనం?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదొకటి.
అంటే మార్నింగ్ లేవగానే మనం బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాం?
మనం టంగ్ మనం టంగ్
ఏమ్మా?
మార్నింగ్ లేవగానే బ్రష్ చేయకుండా ఏం టేస్ట్ చేస్తాం అంతే.
A few moments later.
మన టంగ్ని టేస్ట్ చేస్తాం.
కరెక్ట్.
వాటర్. వాటర్.
అంటే బ్రష్ చేయకుండా వాటర్ తాగేస్తారా?
అదంతా మన ఇష్టం, మనం చూస్ చేసుకోవచ్చు.
వాటర్ టేస్ట్ ఉంటుందా? టేస్ట్ ఉంటుందా వాటర్?
టేస్ట్ ఉంటుంది. మన సలహా.
కాదు, వాటర్ కూడా కాదు, టేస్ట్ అది ఒక టేస్ట్ చేస్తాం ఏంటది?
నాకు లేదు.
నాకు తెలీదమ్మా.
గెస్ట్ చేయండి, ఎవరికైనా తెలుస్తుంది ఆన్సర్.
ఏముండదు. చెప్పు.
లేచాక ఆలోచించండి ఏం చేస్తారు అనేది, ఆన్సర్ తెలిసిపోతుంది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
యాక్చువల్లీ ఏం టేస్ట్ చేయను నేను.
సరే, ఫస్ట్ టైం టేస్ట్ చేస్తారు?
వాటర్.
డే వన్ డే స్టార్టింగ్లో ఫస్ట్ టైం టేస్ట్ చేస్తారు వాటర్ కాకుండా.
పేస్ట్.
అదే ఆన్సర్. రైట్ ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, మనం తుమ్మేటప్పుడు కళ్ళు ఎందుకు మూసుకుంటాం?
తెరిస్తే బయటకు వచ్చేస్తాయని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Right answer. Try చేస్తా. సరే, ఓకే. అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
అమ్మాయిలతో మాట్లాడేవాడు.
మీరైనా చెప్పొచ్చు, ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
ఏం తెలియనప్పుడు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఏం తెలియనప్పుడు రియల్ రియాక్షన్ డీసెంట్. సరే, అబ్బాయిలు ఎక్కువ అమ్మాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి? ఏమోనా?
నేను మాట్లాడినాను.
అవునా, నిజమా? అమ్మాయిలతో మాట్లాడరా?
లేదు, తక్కువ.
సరే, తక్కువలోనే ఏం సరే మీరు చెప్పరు, నార్మల్ జనాలు చెప్పే అబద్ధాలు ఏం చెప్పండి? అబ్బాయిలు అమ్మాయిలకు చెప్పే అబద్ధాలు. ట్రై చేయండి. ఇంత డీసెంటా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఏంటి బాబాయ్?
అబ్బాయిలు ఎక్కువ అమ్మాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి? సరే, మీరు మీ వైఫ్కి ఎక్కువ ఏం అబద్ధాలు చెప్తారు చెప్పండి.
నేను ఏం చెప్పను.
ముసలుడే గాని మహానుభావుడు.
అబ్బా, మీ వైఫ్ ఏం చూడదులే, చెప్పండి.
చెప్పరేటి నువ్వే. నాకు తెలియదు.
ఫైనల్ గా మీరు
సరే, మీ వైఫ్కి ఎలాంటి అబద్ధాలు చెప్తారు? సరే, మీ వైఫ్ని ఇంప్రెస్ చేయడానికి ఏం చేస్తారు చెప్పండి? నార్మల్గా ఏం చేస్తారు?
ఏం చేయనండి.
It's a boy thing.
Okay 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 question last and final. మీ వైఫ్కి మీరు ఎప్పుడైనా ప్రపోజ్ చేశారా?
చేయలేదు.
Intelligent fellow.
పెళ్ళైన కొత్తలో నుంచి? పెళ్ళైన కొత్తలో నుంచి?
చేశాను.
మీరు చేశారా, తను చేసిందా ఫస్ట్?
నేనే చేశాను.
ఏ విధంగా?
ఎందుకు?
నువ్వు చెప్పురేడి, మా వాడిని అడగండి.
ఎలా చేశారు?
అది అవదమ్మా.
సరే, ఓకే, thank you.